అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. మొన్న డ్రగ్స్ పట్టుకున్నారు. ఎంత లీస్ట్లో చూసుకున్నా ఒక నాలుగో మూడో టన్నులు అంటున్నారు, పోనీ ఒక టన్ను ఒక టన్నున్నర ఉంటుంది. దాని గురించి మన గౌరవ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు ఒక review meeting, at least press meet ఎలాగో పెట్టరు కదా ఆయన, ఇంకా దాన్ని ఎక్స్పెక్ట్ చేయడం అత్యాశ అవుతుంది మనకి. మరి దేవుణ్ణి ప్రెస్ మీట్లు అడగకూడదు కదా, పోనీ రాజుగారు రాజుగారిని ప్రెస్ మీట్లు అడుగుతామా, తప్పు కదా. అట్లీస్ట్ రివ్యూ మీటింగ్ రాజుగారు ఎలాగో అలా సభలో పెట్టుకుంటారు కదా, అలాగా ఎవరి రివ్యూ మీటింగ్ పెట్టుకుంటారేమో, రివ్యూ మీటింగ్ అని పెట్టి కాస్త మీడియా ద్వారా ఏమన్నా న్యూస్ వస్తుందేమో అని చూసాను. ఆయనకి అదేం పట్టదనుకుంటా సాధారణంగా, ఏంటంటే పెద్ద ఏ విషయానికి ఆయన రియాక్ట్ అవ్వరు కదా. ఆయన సామంతరాజులు ఉంటారు కదా, సామంతరాజులు అంతా చూసుకుంటారు. ఆయన అంత మాట ఎందుకు ప్రతిదానికి ఆయన వస్తారేంటి? వేరే వాళ్ళు ప్రతిదానికి ఎవరు పార్టీ అధ్యక్షుడు వచ్చేయాలి, ప్రతి చిన్న విషయానికి వచ్చేయాలా? రాజుగారు ఎందుకు వస్తారు? రాజుగారు కదా ఆయన. రాజుగారు అలాగే ఉంటారు, రాజుగారు అలాగే ఉండాలి. సరే, జరిగింది. జరిగినప్పుడు అంత పెద్ద క్వాంటిటీలో మన రాష్ట్రంలో డ్రగ్స్ పట్టుకున్నప్పుడు నాకు తెలిసి నేను ఎప్పుడు వినలేదు. ఒకటిన్నర టన్ అంటే ఒక గ్రాము పట్టుకుంటేనే పెద్ద కేసు అది. ఒకటిన్నర టన్ను పట్టుకున్నారు. అది ఎవరి ద్వారా వచ్చింది ఏంటి అనేది ఎప్పటికీ తెలీదు. ఏదో చిన్న చిన్న వాళ్ళని ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు మీ చిన్న వాళ్ళని, అది చిన్న స్థాయిలో దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళని వాళ్ళని ఎలాగో బలి చేస్తారు, అంటే అరెస్ట్ చేయాలి వాళ్ళని కూడా. సో వాళ్ళని అరెస్ట్ చేస్తారు, మిగతాది ఎలాగో తేలదు ఎప్పటికీ. మన రాష్ట్రంలో ప్రజలకి అది పెద్దగా న్యూస్ కాదు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు కూడా. కొంతమంది ఏమో వాళ్ళ నాయకుడు కాబట్టి ఒకరు ఒకటే ఒక నాయకుడు, ఒకరు ఒక నాయకుడు, మా నాయకుడికి మేము సపోర్ట్ చేస్తాము, ఏం చేసినా పర్వాలేదు మా నాయకుడు కదా మరి, లేకపోతే నేను అభిమానించే లీడర్ కాబట్టి మర్డర్ చేసినా పర్వాలేదు, డ్రగ్సే కదా ఒకటన్నే కదా తీసుకొచ్చిన ఏం పర్వాలేదు, ఆ మైండ్ సెట్ అలా ఉంటుంది పాపం వాళ్ళది. ఏం చేస్తాం? సి వాళ్ళు వాళ్ళు ఏర్పరచుకున్న మైండ్ సెట్, వాళ్ళ విన్న ద్వారాను లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ద్వారా ఏర్పడిన మైండ్ సెట్ని వాళ్ళు ఫాలో అయిపోతున్నారు. అంటే ఇప్పుడు మనం ఆలోచనలు మన మైండ్లోకి ఏ పంపుతామో ఆ ఆలోచనలే మనం నడిపిస్తాయి. ఇది నేను నాకు తెలియదు, నేను ఈ seven years eight years back నుంచి ఈ మూవీస్ ఈ రిలేటెడ్గా వెళ్తూ ఉన్న టైంలో బుక్స్ ఎక్కువ చదవడం స్టార్ట్ చేసి దాని ద్వారా తెలిసిన నాలెడ్జ్ ఇది. పబ్లిక్ ఎలా ఉన్నారు, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది పెద్ద విషయమే కాదు. ఎన్ని జీవితాలు నాశనం అయిపోయినా దీనివల్ల కొన్ని వందల జీవితాలు, కుటుంబాల జీవితాలు నాశనం అయిపోతాయి. దాని గురించి పట్టింపు లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటి, వాళ్ళ నాయకుడు ఏం చేసినా సరే అతనికి మద్దతు ఇచ్చేయడం అంతే. ప్రజల వల్లే నాయకులు అలా ఉన్నారు. నాయకులు ఎక్కడి నుంచి వస్తారు? ప్రజల్లోంచే కదా.
వాళ్ళు ఏం పైనుంచి పుట్టుకురారు కదా, ప్రజల నుంచే వస్తారు. వాళ్ళ ఆలోచన విధానం అలాగే ఉంటుంది. ఇంకొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్కి ఉంటుంది వాళ్ళు. ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులే కదా మరి రాజకీయాల్లోకి వచ్చేది. చిన్నప్పటి నుంచి అధికారం ఈ పిచ్చి, మా నాన్న దగ్గరికి అందరూ వచ్చేస్తున్నారు, ఆయన ఏంటి ఇంకా ప్రతి ఒక్కడు ఈయన దగ్గరికి రావాలి, కాళ్ళు పట్టుకోవాలి, కాళ్ళు మొక్కలు, ఏ పని జరగాలని ఈయన దగ్గరికి రావాలి, ఈ టైప్ చూసి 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 అదంతా బ్రెయిన్కి ఎక్కించుకుని ఆయన ఒక దైవాంశ సంభూతుడిలాగో లేకపోతే రాజులాగో నేను చెప్పితేనే నడుస్తారు, నా దగ్గరికి అందరూ వస్తారు, పై అదంతా బుర్రకి ఎక్కించుకుని వాళ్ళు కొంచెం ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి అది అంటే తప్పు అనిపించదు. ఏం చేయాలి మరి? ఇప్పుడు మంచి చెడు అనేది బుక్స్లో ఉంది. ఆ బుక్స్లో ఉన్న మంచి చెడుని కూడా ఎవరైనా చెప్తే రియాలిటీ అది కాదంటారు. అంటే మరి రియాలిటీ ఎలా ఉండాలి? మన చట్టం కూడా గౌరవించకుండా ఉండాలా ఏంటనేది నాకు తెలీదు. పైకి మాత్రం చెప్తూ ఉంటారు. మన నాయకులు అలా ఉన్నారు కదా, ఏం చేస్తాం మరి? అంత పెద్ద క్వాంటిటీలో డ్రగ్స్ వస్తే ఒక్కరికొకరు ఈ పేర్లు అని వచ్చేసి పెద్ద మొత్తం పెద్ద మొత్తం ఇది ఉంటుంది చూడు, అలా వచ్చేస్తాడు. పోనీ ఏమన్నా మంచి మాట్లాడతాడా అంటే దాంట్లో ఒక్క మంచి ఉండదు వాడు మాట్లాడే దాంట్లో. వాడు చెత్త నోరు వేసుకుని చెత్త తప్ప ఎప్పుడు మంచి మాట్లాడతాడా వాడు? వాడు బతికే అంత ఏం చేస్తాం మరి? ఎంత పెద్ద విషయం జరిగినప్పుడు దాన్ని సైడ్ ట్రాక్లో తీసిపోయి వీళ్ళు చేశారంటే వీళ్ళు చేశారు, వీళ్ళు చేశారంటే వీళ్ళు చేశారు, ఇంకెప్పుడు ఇది మన రాష్ట్రంలోకి రాకుండా దీనికి ఏం చేసుకో చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తారు ఎవరైనా కాస్త నిజమైన నాయకుడైతే. ఆ టైప్ ఆలోచన లేవు కదా మనకి. కుక్కలు వచ్చినట్టు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఇది ఏదో పెద్ద చిదంబరం రహస్యం ఛేదించినట్టు వాళ్ళ అబ్బాయి అల్లుడు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, నిజం ఉంటే తేలుస్తారు, తేల్చాలి. మరి మీ పోలీసులు ఏం చేస్తున్నారు? నేను ఎస్పీ గారు మీటింగ్ పెట్టేసి అది టెక్నికల్ ఎర్రర్ వల్ల అంట వాళ్ళ వీడియో ఏదో తీసుకోవడానికి చాలా లేట్ అయిపోయిందంట, మూడు గంటలు పట్టిందంట వీడియోస్ తీసుకోవడానికి వాళ్ళకి. అందుకని దాన్ని టెక్నికల్ ఎర్రర్ని కవర్ చేసుకోవడానికి, కవరప్ చేసుకోవడానికి వాళ్ళు అలా ఛార్జ్ షీట్లో పోలీసులు ఇంటరప్ట్ చేశారని చెప్పి రాశారంట. ఏమైనా నమ్మడానికి వీలుగా ఉందండి ఇది? మీ ముక్కు పాదం మోపేస్తున్నాం మేము ఎక్కడికక్కడ. బయటకు మాత్రం చక్కగా ఈ డైలాగులు మాత్రం చెప్తారండి, కానీ పనులు అలా జరగవని అందరికీ తెలుసండి. ఎవరినైనా అడగండి పోలీసులు ఎలా పనిచేస్తారని మన రాష్ట్రంలో. డ్రగ్స్ అందరూ చేసేస్తారు. ఇంకోసారి మళ్ళీ గెలిపించుకోండి, మంచిది, ఏముంది. మనకి ఏం కావాలంటే వీళ్ళు చెప్పేది మంత్రం, తారక మంత్రం ఏంటంటే మేము సంక్షేమం ఇచ్చేస్తున్నాం, ఇంతకుముందు వచ్చి వాటికంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం నెలకి, ఒక రెండు వేలు ఐదు వేలు. కాబట్టి మేము డ్రగ్స్ వ్యాపారం చేసుకుంటాం, సారా వ్యాపారం చేసుకుంటాం అంటే బ్రాందీ అంట. వీళ్ళకి విచిత్ర పాలన ఎలా ఉంటుందంటే బ్రాందీ మద్యపాన నిషేధం చేస్తాను, చేస్తేనే ఓట్లు అడుగుతానన్న వ్యక్తి రేట్లు పెంచేశాడు. ఎందుకంటే తాగకుండా ఉంటారు జనం అని అంట. కొత్త కొత్త బ్రాండ్లు ఈయనే తయారు చేసి అమ్మేస్తున్నాడు. అవి ఎందుకు అమ్ముతున్నారంటే జనం తాగుడు మానేస్తారని భయం పడి, ఆ లైఫ్ స్పాన్ తగ్గిపోతుందని చెప్పి భయపడాను తాగడం మానేస్తారని ఈ బ్రాండ్లు పట్టుకొచ్చారంట యాక్చువల్గా. అంటే వాళ్ళు ఏం చెప్పలేదు నేను అనుకుంటున్నాను, మరి ఇంకా అంతే కదా కారణం, ఇంకేముంటుంది. లేకపోతే ఇండియాలో అన్ని చోట్ల దొరికే ఇక్కడ మాత్రం దొరకవు. ఎందుకు? ఎందుకంటే ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు, సొంత బ్రాండ్లు పెట్టుకున్నాడు, ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ లేదు, ఎంత అమ్ముతారని తెలియదు, వాళ్ళు లెక్క చెప్తారు, ఆ లెక్క ప్రకారం అమ్మినట్టు అంతే. వాళ్ళు ఏదైనా చెప్తారు లెక్క, ఓ లెక్క. వాళ్ళు పదివేల కోట్లు అంటారు సంవత్సరానికి, మనం నమ్మాల్సిందే. యాభై వేల కోట్లు అమ్మితే అమ్మి ఉండొచ్చు, మిగతా నలభై వేల కోట్లు వాళ్ళకి వెళ్తుంది, ఏముంది అదే మనకెందుకు అది తాగేవాళ్ళు కదా. తాగుతున్నప్పుడు ఆ సవ్యమైన ఆరోగ్యకరమైన మందు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం అందరూ పలికి మనల్ని ఎదవన్నారా? తాగుబోతులకి ఎలా మందిస్తే ఏంటేంటరా, వాళ్ళు తాగుతున్నారు యాక్చువల్గా, వాళ్ళు మానరు పోని అనుకుందాం, ఇంక వాళ్ళకి అలవాటు అయ్యింది, కొంతమంది తాగుతూ ఉంటారు. ఆ తాగుతున్నారు కాబట్టి ఇలాంటి మంది అమ్మేస్తారా? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుంది అసలు? వాళ్ళకి సర్వీ సరైన బ్రాండెడ్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఉన్న, అంటే మీ పర్మిషన్ కాదు, మీ సొంత పర్మిషన్ కాకుండా అన్ని చోట్ల దొరికే బ్రాండ్లు అమ్మాల్సిన, ప్రజలకి సవ్యమైనది అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఏదైనా ఒకటి మనం ఒక పాలసీగా తీసుకుని అమ్ముతున్నప్పుడు, లేదంటే మొత్తం తీసేసేయండి, మద్యపాన నిషేధం అన్నారు కదా, చేసేసేయండి. మరి అమ్ముతా ఇప్పుడు ఓట్లు ఎలాగ అడుగుతున్నావు? మద్యపాన నిషేధం చేయకుండా ఓట్లు అడగనన్న వ్యక్తి మరి మా చక్కగా చక్కగా సిగ్గి ఏమాత్రం సిగ్గు లేకుండా వచ్చే ఓట్లు అడుగుతున్నారు కదా. మత్తు, మంచి మత్తుగల మందు, గంజాయి, డ్రగ్స్ డ్రగ్స్ ప్రభుత్వంలో అధికారులకి బా తెలియకుండా వచ్చేసింది అంతా, అంత క్వాంటిటీలు ఎవరైనా నమ్ముతారా దాన్ని? ఎవరైనా నమ్ముతారా? చిన్నపిల్లలని నమ్ముతారా? ఎవ్వరూ నమ్మరు. కనీసం కొంతమంది అయినా పోరాడి మళ్ళీ ఇంకెప్పుడు అటువంటి రాకుండా చేస్తారేమని నా ఆశ అంతే. మిగతా వాళ్ళు ఎలాగో పట్టించుకోరు అనుకోండి, వాళ్ళ అభిమానులకి ఏంటంటే అవన్నీ పట్టవు, వాళ్ళ అభిమానులు కాబట్టి.